నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. అసలు మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, మన దేశంలో ఒకే ఒక్క బెంగాల్ ఉన్నది, కానీ దాన్ని మనం పశ్చిమ బెంగాల్ అంటున్నాం. ఎందుకని? వెస్ట్ బెంగాల్ ఎలా వేస్ట్ బెంగాల్ అయిపోయిందో తెలుసుకుందాం ఒక్కసారి. ముర్షిదాబాద్లో ఎందుకు ఈ పరిస్థితి? ఇవాళ పశ్చిమ బెంగాల్ అంటున్నది వంగదేశంలో ఒక భాగం. అక్కడనే మొదలైంది బెంగాలీ హిందువులకు నరకయాతన. ఇలాంటి కనీస అనుమానాలు కూడా మనకు రావు. వచ్చిన మన స్కూల్ పుస్తకాలు, టీచర్ల ద్వారా దానికి ఒక క్లారిటీ రాదు. ఇండియాలో వెస్ట్ బెంగాల్ అనే రాష్ట్రం ఉంది, కానీ ఈస్ట్ బెంగాల్ ఎక్కడా లేదు. ఎందుకని? ఈ ఒక్క ప్రశ్న మనకు బోలెడంత హిస్టరీ, జాగ్రఫీ, పొలిటికల్ సైన్స్, అన్నిటికన్నా ముఖ్యంగా హిందువుల తెలివి తక్కువతనం, చేతకానితనం, నీచమైన స్వార్థాన్ని తెలుపుతుంది. మొఘలు కాలంలో మొదలై బ్రిటిషర్ల కాలంలో సాగి నేటికి కొనసాగుతున్న ఒక దారుణ మారణ పరిణామాన్ని కళ్లకు కడుతుంది. వెస్ట్ బెంగాల్ ఎలా వేస్ట్ బెంగాల్ అయిపోయిందో తెలుసుకుందాం ఒక్కసారి. మమతా బెనర్జీ రాజ్యంలో మరోసారి ముస్లిం మతోన్మాద మూకలు హిందువుల తాట తీసినాయి, తీస్తున్నాయి. ఇల్లు తగలబడ్డాయి, ఆస్తులు ధ్వంసమైనాయి, 3 ప్రాణాలు పోయినాయి. 400 మంది హిందువులు భయం భయంగా ఉన్న ఊరు వదిలి మరో సురక్షిత ప్రాంతానికి వలసపోయారు. సొంత దేశంలో శరణార్థులుగా వాళ్ళు బ్రతుకుతున్నారు. హిందూ స్త్రీల మానాలు దోచుకుంటామని మమత ఓటు బ్యాంకు కామోన్మాదులు బాహాటంగా ప్రకటిస్తున్నారు. ముర్షిదాబాద్లో ఎందుకు ఈ పరిస్థితి? ఇప్పటికిప్పుడు బెంగాల్లో ఏం జరుగుతుందో ఏ న్యూస్ పేపర్, న్యూస్ ఛానల్ చూసినా తెలిసిపోతుంది. కానీ అసలు ఈనాటి రాక్షస కాండకి మూలం ఎక్కడుంది? అక్కడికి వెళ్దాం. మనం ఇవాళ పశ్చిమ బెంగాల్ అంటున్నది వంగదేశంలో ఒక భాగం. మన జాతీయ గీతంలో పంజాబ్, సింధ్, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కల, వంగ అన్నప్పుడు అందులో వినిపించే వంగదేశమే బెంగాల్. కానీ మనకి ఇవాళ మిగిలింది అసల్లో కొసరు మాత్రమే. మమతా బెనర్జీ పట్టి పీడిస్తూ పాలన చేస్తున్న బెంగాల్ పశ్చిమ భాగం అయితే, బంగ్లాదేశ్ అంటూ పిలువబడుతున్న మహమ్మద్ యూనిస్ కబద్ద హస్తాల్లోని భూభాగం ఈస్ట్ బెంగాల్. బ్రిటిష్ తెల్ల కుక్కలు ఇటు రాకముందు యావత్ వంగదేశం ఒకే భూభాగంగా ఉంటుండే. కానీ ఈస్ట్ బెంగాల్లో ముస్లింలు ఎక్కువగా, వెస్ట్ బెంగాల్లో హిందువులు అధికంగా కనిపించేసరికి తెల్ల నక్కలు విభజించి పాలించినాయి. దాని ఫలితమే బెంగాల్ విభజన. అక్కడనే మొదలైంది బెంగాలీ హిందువులకు నరకయాతన. ఇంకాస్త వెనక్కి పోతే మొఘలు రాజుల కాలంలో అంతకంటే ముందు నుంచి కూడా బెంగాల్లో ముస్లిం ఆక్రమణదారుల పాలన సాగింది. హిందూ రాజులు ఓడిపోవడంతో బెంగాల్ ముస్లిం పాలకుల వశమై వందల ఏళ్లు మగ్గిపోయింది. అలా కలకత్తా నుంచి ఢాకా దాకా విస్తరించిన వంగభూమి కాస్త మతం మారిన ముస్లింల కబ్జాల్లోకి పోయింది. వారు అనేక ప్రాంతాల్లో మెజార్టీలుగా మారాక Bengal British East India Company చేతికి చిక్కింది.
వాళ్ళు హిందువులు ముస్లింలు శాశ్వతంగా కలిసి ఉండలేకుండా బెంగాల్ విభజన చేశారు. చివరకు తెల్లోడి కుట్ర ఫలించి ముస్లింలుగా మారిన మాజీ హిందువులే ఇష్టానుసారం హింసకు దిగిర్రు. 1947లో ఈస్ట్ బెంగాల్ కాస్త ఈస్ట్ పాకిస్తాన్ అయింది. అదే 1971లో బంగ్లాదేశ్ అయింది. ఇవాళ ముస్లిం మెజార్టీ మతోన్మాద రాజ్యంగా మారి భారత్కు పక్కలో బల్లెంగా దాపురించింది. ఈ చరిత్ర అంతా ఇప్పుడు ఎందుకు అంటారా? మన న్యూస్లో వింటున్న పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్లో చోటు చేసుకుంటున్న ముస్లిం మూకల దాడులు తూర్పు బెంగాల్ అలియాస్ బంగ్లాదేశ్ నుంచి జరపబడుతున్నవి కాబట్టి. అంటే హిందువులు శతాబ్దాలుగా ముస్లిం ఆక్రమణదారులకి, బ్రిటిషర్లకి, స్వతంత్రం వచ్చాక సెక్యులర్ రాజకీయ నేతలకి లొంగిపోవడం వల్ల జరుగుతున్న మారణ కాండ ఇది. హిందువుల స్వయం కృతాపరాధం తప్ప ఇంకేం లేదు. గంగా నది సముద్రంలో కలిసే పరమ పవిత్రమైన ప్రాంతం బెంగాల్. కలకత్తా కాళీ మొదలు ఢాకాలోని ఢాకినీశ్వరి అమ్మవారి వరకు శక్తిని తరతరాలు ఆరాధించిన శక్తివంతమైన శక్తి కేంద్రం కూడా మన వంగభూమి. అటువంటి రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానందుడి నేల ఇవాళ మమతా బెనర్జీ లాంటి రాకాసి కోరల్లో చిక్కింది. దీనికి కారణం ఎవరు? అసలు కారణం భస్మాసుర హస్తాన్ని వివిధ రూపాల్లో నెత్తిన పెట్టుకున్న హిందువులదే. అసలు ఇప్పుడు పదే పదే బెంగాల్లో మత ఘర్షణలు జరుగుతున్నాయి. హిందువులు కనీసం ప్రతిఘటించే స్థితిలో కూడా లేరు. తట్టా బుట్టా పట్టుకొని చీమలు పురుగుల మాదిరిగా పరుగులు తీస్తా ఉన్నారు. ఇంతటి దీనస్థితి ఎట్లా వచ్చింది? హిందువుల తెలివి తక్కువతనం, లేఖితనం వల్లనే. 1946 ఆగస్టు నెలలో బెంగాల్లో ఏం జరిగిందో మీకేమన్నా తెలుసా? దానికి ముస్లిం మతోన్మాద ముఖలు పెట్టుకున్న ముద్దు పేరు డైరెక్ట్ యాక్షన్ డే. మన కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఇతర పేరు గల గొప్ప గొప్ప ప్రభుత్వాలు కూడా డైరెక్ట్ యాక్షన్ డే అనే పేరు ఎక్కడా కనిపించకుండా పాఠ్య పుస్తకాలు అచ్చేస్తూ ఉంటాయి. ఆ సంగతి పక్కన పెడితే 1947లో మనకు స్వతంత్రం రావడానికి సరిగ్గా సంవత్సరం ముందు ఇప్పటిలాగే జిహాదీ జంబూకాలు రెచ్చిపోయినాయి. అప్పటికి పాకిస్తాన్ అనే దేశమే లేదు. అయినా ముందు చూపుతో కలకత్తా నగరాన్ని కబ్జా చేద్దామనుకున్నారు. గుంపులు గుంపులుగా హిందువుల మీద పడ్డారు. ఆనాటి కలకత్తా నగర వీధుల్లో హిందూ శవాలు పట్టపగలు రోడ్ల మీద చెల్లా చెదురుగా పట్టాయి. హిందూ స్త్రీల నరకయాతన ఎప్పట్లాగానే కొనసాగింది. ఢిల్లీలో కూర్చున్న బాపూజీ, చాచాజీ హిందువులు చస్తే మాకేంటని ఊరుకున్నారు. రోజుల తరబడి సాగిన వందల హత్యల తరువాత ఒక్కడు ఎదురు తిరిగేటు. ఎదురు తిరుగుదాం రమ్మన్నాడు. అతనే గోపాల్ చంద్ర ముఖర్జీ. గోపాల్ పాటా అని కూడా అనేవారు ఆయన్ని. వృత్తిరీత్యా మాంసం కొట్టే ఆయన తమ వద్ద ఇంట్లో ఉన్న కత్తులతో కుత్తుకలు గొద్దాం పదమన్నాడు. ఆయనే గాని ఆ రోజు లేకుంటే ఈరోజు కోల్కతా బంగ్లాదేశ్లో ఉండేది. ఆనాటి భారతదేశపు అతిపెద్ద మహానగరాన్ని లాక్కోవటము డైరెక్ట్ యాక్షన్ డే టార్గెట్ కూడా. మెజార్టీ హిందువుల్ని ఊళ్ళు, పట్టణాలు, నగరాలు వదిలి వెళ్ళిపోయేలా ముస్లిం ముఖలు దాడులు చేయడం ఇప్పుడేం కొత్త కాదు. 1946లో గోపాల్ భాటా ఒక్కడు లేకుంటే ఈరోజు కోల్కతాలో ఏ ఒక్క హిందూ సెక్యులర్ గాడిద కూడా ఉండగలిగేవాడు కాదు. అయినా గోపాల్ భాటాను సంవత్సరానికి ఒక్కసారి కూడా తలుచుకోని దౌర్భాగ్యపు నికృష్ట కృతజ్ఞత లేని జాతి మనది. అందుకే మమతా లాంటి వారు గెలుస్తూ ఉంటారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన నక్కలు మనల్ని తరుముతూ ఉంటాయి.
గత 25-30 సంవత్సరాలుగా హిందూ తల్లిదండ్రులకి తమ పిల్లలు సైన్స్, మ్యాథమెటిక్స్ మాత్రమే చదవాలి, ఎవడన్నా హిస్టరీ మీద శ్రద్ధ చూపిస్తే వాడిని హంతకుడిగా, పనికిరాని చేతగాని వాడిగా చూస్తూ ఉంటారు. కానీ హిందూ యువత అందరూ ఇంజనీర్లు, డాక్టర్లే కూర్చుంటే చరిత్రలో మనల్ని ఊచకోత కోసిన వాళ్ళ గురించి తెలుసుకునేది ఎవరు? తెలుసుకునేవారు, తెలిపేవారు ఇద్దరూ లేరు కాబట్టే మనం ఇట్లా ఏడ్చినాం. ఒకరోజు కాశ్మీర్లో ఏడుస్తాం, మరో రోజు బెంగాల్లో ఏడుస్తాం. చరిత్ర పాఠాలు, చరిత్ర నుంచి గుణపాఠాలు రెండూ నేర్చుకొని దద్దమ్మలు సెక్యులర్ హిందువులు. సరే, ఇంతకీ 1947లో స్వతంత్రం వచ్చాక ఈస్ట్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ అంటూ చెప్పుకు తిరుగుతున్న ముస్లిం మతోన్మాద దేశం పీకిందేంది? అభివృద్ధిలో సదరు బంగ్లాదేశ్ బొంగులో దేశమే, కానీ మతోన్మాదంలో మాత్రం పాకిస్తాన్తో పోటీ పడుతూ ఉంటుంది. ఒకప్పుడు బంగ్లాదేశ్లో 28% హిందువులు ఉండేటోళ్ళు, ఇప్పుడు అతి కష్టంగా 7%. వారి మీద కూడా గత కొన్ని నెలలుగా చూస్తున్నాం కదా, షేక్ హసీనా ఇండియాకు పారిపోయి వచ్చినాక ఎంత దారుణంగా మన వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయో. పాలస్తీనా గురించి మాట్లాడే రాహుల్, ప్రియాంక గాంధీలు బంగ్లాదేశ్ హిందువుల గురించి ఎందుకు మాట్లాడరు? ఎందుకంటే హిందువులు శతాబ్దాలుగా కూర్చున్న కొమ్మనే నరుక్కు తినే తెలివి తక్కువ దద్దమ్మలు కాబట్టి. మహమ్మద్ యూనస్ కనసన్నల్లో హిందువుల మీద దాడులు హఠాత్తుగా జరుగుతున్నాయి కాదు. హిందూ మెజార్టీ దేశమైన భారత్ అండతో బంగ్లాదేశ్ ఏర్పడ్డది. అయినా అక్కడి జిహాదీగాళ్లకు హిందువుల మీదనే కసి. విశ్వాసం లేని ఆ కుక్కలే 28% నుంచి 7% హిందువుల జనాభా తగ్గించగలిగారు. ఇప్పుడు మొత్తం 0% హిందువుల సంఖ్యను దిగజార్చే పనిలో కూడా ఉన్నారు. మొఘలు కాలం నుంచి బ్రిటిష్ కాలం మీదుగా ఈనాటి దాకా అసలు బెంగాలీ హిందువులు తిరగబడితే కదా ఎదుటి వాడికి భయం అంటే ఏందో తెలిసేది. పులిని చూసే ఎవరైనా భయపడతారు, కోళ్ళని మేకల్ని కోసుకొని తినేస్తారు. అయినా ఈ నసంతా ఏంది, ముర్షిదాబాద్లో ఎక్కడో ముస్లిం మూకలు దాడులు చేస్తే తెలుగు రాష్ట్రంలో మనకెందుకురా నాయన బెంగా? నిజమే, బెంగాల్లో ఏమైనా మనకు బెంగ అక్కర్లేదు. మనం ముస్లింల కోసమే బ్రతికే కాంగ్రెస్కు ఓటు వేద్దాం. కన్వర్షన్ మాఫియా కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకునే యువ నేతకు జై కొడతాం. బెంగాల్ హిందువులు వేరు, మనం వేరు కాదు కదా, అవునంటారా? ఇలాగే అనుకున్నారు పశ్చిమ బెంగాల్ హిందువులు కూడా. బంగ్లాదేశీ హిందువులు ఏమైతే మాకేంటి అనుకుంటూ స్వతంత్రం తర్వాత దేశంలో ఎవరూ చేయని పనికిమాలిన ప్రయోగం చేస్తూ వచ్చారు. కాంగ్రెస్కు 2 నుంచి 3 దశాబ్దాలు బెంగాల్ నప్పచెప్పారు. ఆ హస్తప్రయోగం తర్వాత ఎర్ర జెండాని మోసే ఎర్రితనం ప్రదర్శించారు. బెంగాలీ 30 ఏళ్లకు పైగా కమ్యూనిస్టు ముప్పును కోరి నెత్తిన పెట్టుకున్నారు. విజయవంతంగా ఒకప్పటి భారతదేశపు అతిపెద్ద నగరమైన కోల్కతాను కేవలం కొన్ని రోడ్లు, మురికి కాల్వలు, ఒక హౌరా బ్రిడ్జ్ అన్నట్టుగా మార్చేశారు. నికృష్ట కమ్యూనిస్టు పాలనలో అభివృద్ధి లేకపోవడం, ఎర్ర కార్యకర్తల రౌడీయిజం, యూనియన్ నేతల గుండాయిజం, జ్యోతి బసు, బుద్ధదేవ్ భట్టాచార్యుల బుద్ధిమాలిన పరిపాలన అన్ని ముగించుకొని పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారు. హిందూ సెక్యులర్ ఓటర్లు బెంగాల్ను గత 10-15 ఏళ్లుగా మమత కప్పచెప్పారు. పేరుకు మాత్రమే మమత తప్ప అసలు ఎంత మాత్రం మమత అంటే తెలియని ఆ సీఎం, అదే కన్ని మినిస్టర్ హిందువులకి తానేంటో ప్రతి సందర్భంలో చూపిస్తూనే ఉన్నది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా దీదీకి వ్యతిరేకంగా ఓట్లు వేసిన వారిని, ఇతర పార్టీల్లో పనిచేసిన వారిని వెతికి వెతికి నరుకుతారు టీఎంసీ గుండాలు. ఇవి పెద్ద రహస్యాలు కూడా కాదు, అందరికీ తెలుసు. చివరకు 1000 రూపాయలు తీసుకొని మమతకు ఓట్లు వేసే బెంగాలీ హిందువులకు కూడా తెలుసు.
మీరు ఇంటర్నెట్లో వెతుకుర్రి, దీది 1000 రూపాయలు ఇచ్చిందని మురిసిపడుతూ చెప్పే నిస్సిగ్గు బెంగాలీ హిందువులు పెద్ద ప్రయత్నం లేకుండానే కనిపిస్తారు. 1000కి 500కి అమ్ముడు పోయే హిందువుల్ని మమత దీది పార్టీ గుండాలు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన మతోన్మాదులు చువ్వకు గుచ్చిన గ్రిల్ చికెన్లా 5 ఏళ్ల పాటు మంట పెట్టి వినోదిస్తూ ఉంటారు. వాళ్ళ తప్పేమైనా ఉందా? బెంగాలీ హిందువులు కోరి మరీ కాంగ్రెస్ను, కమ్యూనిస్టుల్ని, మమతా బెనర్జీని అధికార పీఠం మీద కూర్చోబెడుతున్నారు. ఎవరు చేసిన పాపం వాళ్ళే అనుభవించాలి కదా. చివరగా ఒక కొసమెరుపుతో విషయం నేను ముగిద్దాం. కమ్యూనిస్టులు బెంగాల్ను పాలిస్తున్న కాలంలో మమతా బెనర్జీ ఒక మాట పదే పదే చెప్పేది, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా జనం చొరబడుతున్నారు, వాళ్ళని ఎర్ర పార్టీలు తమ ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాయి అనేది. మరి తాను అధికారంలోకి వచ్చి 10 ఏళ్లు దాటిపోయినాయి కదా, మమత ఎంతమందిని బంగ్లాదేశ్కు బర్మాకు తిరిగి పంపింది? ఒక్కళ్ళను కూడా పంపలే. పైగా రోజుకు ఎంతమంది వీలైతే అంతమంది రావచ్చని బంగ్లాదేశీలకు, రోహింగ్యాలకు తలుపులు బార్లా తెరిచిపెట్టుతున్నది. ఈ విషయం ఇంత దూరంలో ఉన్న మనకు తెలిసినా బెంగాల్లోని సెక్యులర్ హిందువులకు ఎందుకు తెలుస్తలేదు? ఎందుకంటే వాళ్ళు మనుషులు కాదు కాబట్టి. వాళ్ళు కసాయిని మాత్రమే నమ్మే అర్ర మెదడు మేకలు, కోళ్ళు, గొర్రెలు. సెక్యులర్ నేతల దృష్టిలో వాళ్ళు మనుషులు కాదు, ఓటర్లు కాదు, కేవలం గుమగుమలాడే చికెన్ మటన్ ముక్కలు. బెంగాల్ కాదు, ఇంకా చాలా చాలా రాష్ట్రాల్లో ఉచిత బిస్కెట్లకు ఆశపడే తోక వంకర హిందువుల పరిస్థితి కూడా ఇదే. బెంగాల్లోని ముర్షిదాబాద్లో ఒకవైపు మన స్వంత మమతా బెనర్జీ తాలూకు టీఎంసీ గుండాలు, మరోవైపు బంగ్లాదేశ్ నుంచి పనిచేస్తున్న జిహాదీ సంస్థల స్లీపర్ సెల్స్ ఇద్దరు కలిసి బెంగాల్ పోలీసుల కళ్ళ ముందే హిందువుల్ని ఇల్లు వదిలి పారిపోయేలా చేస్తా ఉన్నారు. ఇది చెప్పడానికి పెద్ద పెద్ద కేంద్ర నిఘా సంస్థలు కూడా అక్కర్లేదు. బెంగాల్ను మమతా బెనర్జీని వార్తల్లో సరిగ్గా వారం రోజులు ఫాలో అయితే అంతా అర్థమవుతుంది అబ్బా ఇవ్వకన్నా సరే. మరి మోదీ ఏం చేస్తున్నాడు? అమిత్ షా గవర్నర్ పాలన విధించొచ్చు కదా అంటారా? అలా చేసినా తప్పేం లేదు, కానీ దానివల్ల ఉండే ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ. గవర్నర్ పాలన విధిస్తే మన హిట్లర్ దీదీకి బోల్డంత ఫ్రీ టైం దొరుకుతుంది. తన తెల్ల చీర రబ్బర్ చెప్పులతోటి రోడ్డున పడుతుంది. మోదీ షా తనని అణిచివేసిరని, బెంగాలీల ఆత్మగౌరవమని అది ఇది అంటూ తెగ గోల చేస్తూ ఉంటుంది. ఆమె అభినయానికి, ఆమె ఈలలకి, ఆమె గోలకి 6 నెలల్లో సెక్యులర్ హిందూ ఓట్లు వేస్తారు. దీదీ will be back. ఇదంతా తెలుసు కాబట్టి మోదీ గవర్నర్ పాలన దిశగా ఆలోచిస్తలేడేమో అనుకుంటా ఉన్నా. ఇక ఎప్పటిలాగానే ముగించే ముందు విక్రమార్కుడికి మన భేతాళుడి ప్రశ్న, ఇప్పుడు హిందువులు ఏం చేయాలి? ఇది 2025, 3025లో కూడా భారత్లో హిందువులు మిగిలాలంటే మనకు 1000, 2000, 3, 4 ఉచిత పథకాలు ఇచ్చే సెక్యులర్ హిందూ నేతలకు ఓట్లు వేయొద్దు. వేస్తారా? కారణం, కోసుకు తినేవాడు కూడా కోడికి ప్రతిరోజు దాన పెడతా ఉంటాడు. అది వాడి అభిమానం కాదు, అవసరం. మనల్ని కోళ్ళని చేసి కోసుకు తినే ముందు ఎవరెవరు దానా వేసి మురిపిస్తున్నారో అర్థం చేసుకోవడమే సమాధానం. ఇదంతా గ్రహిస్తే ఉంటాం, గ్రహించకపోతే పోతాం. 100 ఏళ్ల తర్వాత హిందువులు దేశంలో కాదు పాఠ్యపుస్తకాల్లోని చరిత్ర పేజీల్లో మిగులుతారా? కాంగ్రెస్, కమ్యూనిస్ట్, తృణమూల్ కాంగ్రెస్ను ఎంచుకున్న తరతరాల బెంగాలీ హిందువులు దేశానికి ఇచ్చే సందేశం ఇదే అబ్బా. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత, నా మాట మొత్తం విన్న తర్వాత మీరు కూడా నాకు తెలిసి గత వారం 10 రోజుల నుంచి బెంగాల్ వార్తలు చూస్తూనే ఉంటారు, వింటూనే ఉంటారు.
అక్కడ పరిస్థితులు మీకు తెలుస్తూ ఉంటాయి, ప్రజల మాటలు మీరు వింటూ ఉంటారు. ఏమనిపిస్తూ ఉన్నది మీకు? ఏం అర్థమవుతున్నది మీకు? ఏం రాబాయ్ మతోన్మాది లెక్క మాట్లాడినావు అని చెప్పేసి కామెంట్ పెడతారా? పెట్టుర్రి, మీ కామెంట్ల కోసమే వెయిట్ చేస్తూ ఉంటాను నేను, చదువుతా ప్రతి కామెంట్. ఏమనిపిస్తున్నదో చెప్పుర్రి, ఏం చేయాలనో చెప్పుర్రి, ఆలోచించుర్రి. తర్వాత తరానికి బంగారం ఇద్దామా, ఆస్తులు ఇద్దామా, పైసలు ఇద్దామా, లేకపోతే ఇంకేదన్నా ఇవ్వాల్సిన అవసరం వస్తున్నదా? వాడు బ్రతకాలి కదా, బ్రతకనీకి మనం ఏమి ఇవ్వాలి? ఆలోచించుర్రి దోస్తో. ఉంటా నేను మీ అమోఘ్ దేశపతి. జై హింద్, మేరా భారత్ మహాన్.